నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు నూతన పరిచయాల వలన కొన్ని అవకాశాలు కలిసి వస్తాయి. సౌకర్యాలను సమకూర్చుకుంటుంటారు. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలు ఏర్పడతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి ముఖ్యులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో అభిషేకము నిర్వహించుకోవటం మంచిది. వృషభ రాశి వాళ్లకు విద్యా సంబంధమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. అలాగే పదవుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. బాధ్యతతో వ్యవహరిస్తూ ఉండాలి. స్థిర చరాస్తులను సంపాదించుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. స్త్రీల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి షోడశోపచార పూజను నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి సంతోషాలు, సౌఖ్యములు ఉంటుంటాయి. అలాగే పెట్టుబడుల విషయాల్లో అనుకున్నది సాధించుకుంటారు. కుటుంబ పెద్దల నుండి శుభవార్తలు అందుతూ ఉంటాయి. పరిశోధనా రంగంలో ఉన్నటువంటి వారు అద్భుతమైనటువంటి ఫలితాలను సాధిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ మేధా దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు మీలో ఉన్నటువంటి కొన్ని రకాల ఆవేదనలు ఉద్యమంగా మారేటటువంటి ప్రమాదాలు కనిపిస్తున్నాయి. వాటిని తగ్గించుకోవాలి. ప్రశాంతంగా ఆలోచనలు చేస్తూ సమస్యలను అధిగమించే ప్రయత్నం చేయండి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం ద్వారా కొన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతుంటాయి. చిన్నవారితో ఏవైతే ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తుంటారో వాటిని జాగ్రత్తగా లేదా రహస్యంగా ఉంచేటటువంటి ప్రయత్నం చేసింది. ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులతో సమావేశమయ్యే ప్రయత్నాలు జరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. సింహరాశి వారు ఈరోజు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అధికారిక పరమైనటువంటి సమావేశాలుంటాయి. షేర్లు, పెట్టుబడుల కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలుంటుంటాయి. ఉపాధి అవకాశాలను చక్కగా వినియోగించుకుంటూ ఉంటారు. నాయకులతో మనస్పర్ధలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మల్లికార్జున స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివమంగళాష్టకమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో కాస్త చికాకు ఏర్పడుతుంది. ఊహాలోకంలో ఇబ్బందులుంటాయి. అదుపు లేనటువంటి ఆలోచనలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. ప్రయాణాలు కొన్ని మధ్యలోనే వాయిదా పడుతూ ఉంటాయి. అనుకోనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. తులారాశి వాళ్లకు ఈరోజు దంపతుల మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగిపోతాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. మిత్రుల యొక్క సహకారంతో కొన్ని రకాల సమస్యల నుండి బయటపడతారు. అలాగే పెట్టుబడుల విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. వృశ్చిక రాశి వారు ధార్మికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి వారు ఎక్కువ మొత్తంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చులు విపరీతమవుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో సంయమనంతో వ్యవహరించడం ద్వారా, ముందు చూపుతో వ్యవహరించడం ద్వారా మంచి ప్రయోజనాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో వైద్యపరమైనటువంటి సలహాలు అవసరమవుతూ ఉంటాయి. పరిశోధనా రంగంలో ఉన్నటువంటి వాళ్లకు అనుకూలంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పంచముఖ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్యసిద్ధి హనుమత స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు దీర్ఘకాలికమైనటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఎదుటివారితో మాట్లాడే సందర్భంలో అప్పటికప్పుడే మీ అభిప్రాయాలు మారిపోతూ ఉంటాయి. వాహన సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. మానసికమైనటువంటి ఆందోళన పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు పూజను నిర్వహించటం, పేదవారికి కాయగూరలు దానం చేయటం మంచిది.
కుంభరాశి వాళ్లకు ఉద్యోగ సంబంధమైనటువంటి బాధ్యతలు పెరుగుతుంటాయి. వివిధ రూపాల్లో రావలసిన ప్రయోజనాలు పొందుతుంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మానసికమైనటువంటి సంతోషాలు చక్కని అభివృద్ధిని కలగచేస్తుంటాయి. వివిధ రూపాల్లో అనుకూలతలు పెంచుకోవటం ద్వారా గౌరవాలు కూడా వృద్ధి చెందుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహాలకు అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మీనరాశి వారు వివిధ రూపాల్లో విలాసవంతమైనటువంటి ఖర్చులు చేస్తుంటారు. మానసికమైనటువంటి ఒత్తిళ్లు తగ్గించుకోవాలి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలలో అనుకూలంగా ఉంటుంది. వేర్వేరు రూపాలలో ఆపదల్లో ఉన్నటువంటి వారిని ఆదుకునే ప్రయత్నం చేస్తారు. సంతోషాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాయణ జయమంత్రమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.